హాయ్ అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మిని. ఈరోజు మీకు ప్రతి ఒక్కళ్ళు ఈజీగా చేసుకునే పాల తాలికలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు గణేష్ చతుర్థి వస్తుంది కదండి, ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నెలోకి ఏ కంపెనీ అయినా ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకొని దాంట్లో పోసి కొంచెం వాటర్ కూడా పోసి స్టవ్ సిమ్లో పెట్టి ఒక పొంగు రానిచ్చి అరగంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా వేసేసి గరిటెతో ఒకసారి అంతా తిప్పి ఈ సగ్గుబియ్యం ఉడుకుతున్నప్పుడు పాలు విరగకుండా కొంచెం వంట సోడా వేసి సగ్గుబియ్యం ఉడికేంత వరకు సిమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలి. ఈ సోడా వేయటం వల్ల మీకు ఎటువంటి బెల్లం వేసినా పాలు విరగకుండా ఉంటాయి. ఈ సగ్గుబియ్యం ఉడికేలోపు మనం తాలికలు రెడీ చేసుకుందాం. ఒక ప్లేట్లోకి బియ్య పిండి తీసుకుని, ఇది మామూలుగా పొడి పిండేనండి, దీని మధ్యలో ఇలా గుంట చేసుకుని తురిమిన బెల్లం కొంచెం ఉప్పు వేసి కొంచెం వేడిపాలు పోసి ఉప్పు బెల్లం కలిసేంత వరకు పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ బెల్లము ఉప్పు ఎందుకు వేయాలంటే మనకి తాలికలు తినేటప్పుడు చప్పగా ఉండవు. కొంచెం కొంచెం వేడివేడి పాలు పోసుకుంటూ ఒక ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా అయ్యాక మనం జంతికలు చేసుకునే ప్లేట్ పెట్టుకొని దాంట్లో జంతికల గొట్టంలో ఈ పిండి పెట్టుకొని పక్కకు పెట్టుకొని సగ్గుబియ్యం ఉడికాక ఈ తాలికల్ని కొంచెం కొంచెం ఒత్తుకోవాలి. ఒకసారి తాలికల్ని ఒత్తి అవి పాలల్లో ఉడికి పైకి తేలాక రెండోసారి మళ్ళీ ఒత్తుకోవాలి. చూసారా ఎలా తేలుతున్నాయో. ఇప్పుడు మళ్ళీ రెండోసారి తాలికలు ఒత్తుకోవాలి. ఒకటేసారి మీరు తాలికలు కనుక ఒత్తేస్తే అది ముద్ద ముద్దగా ఉంటుంది, విడివిడిగా రావు తాలికలు. ఇప్పుడు దీనికి ఉన్న మిగిలిన పిండిని తీసేసి కొంచెం పొడిపిండి వేసుకుని పాలు పోసి బాగా పల్చగా కలిపి ఈ తాలికలు ఉడుకుతున్న గిన్నెలో పోసేసేయాలి. అప్పుడు మనకి పాల తాలికలు చిక్కగా ఉంటుందన్నమాట. ఇది వేసాక ఒకసారి గరిటతో అంతా కలుపుకొని చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి పాకం పట్టుకుందాం. ఒక గిన్నె తీసుకుని బెల్లం వేసుకుని కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి బెల్లం పూర్తిగా కరిగి చిక్కబడి కొంచెం లైట్ తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన దించి పెట్టుకున్న పాల గిన్నెలోకి వడకొట్టుకొని కలుపుకోవాలి. దీంట్లో ఈ పాకం అంతా కలిసాక ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలిపి మన బొజ్జగణపైకి నైవేద్యంగా పెట్టుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే పాల తాలికలు రెడీ. దీంట్లో వేడివేడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మరి వినాయక చవితికి మీ అందరూ తప్పక ట్రై చేస్తారు కదా. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.